ఫ్రెండ్స్, మనమైతే చెప్తున్నాం కదా కుమార్ రాజు గారు అని. కుమార్ రాజు గారు అంటే ఇగో వచ్చి ఇగో ఈయనే వచ్చి కుమార్ రాజు గారు అంటే.
నమస్తే అండి, జయ జగన్నాథ్. నేను మీ కుమార్ రాజుని. కొంచెం దగ్గర ఇది వీడియో ముఖాంతంలో రావడం కారణం ఏంటంటే, మన పెద్దాపురం ప్రాంతం ఏరియా మన రాజన్న డ్రైవర్ మిత్రుడు లారీ మేసి పడిపోయారు. అయితే దానికి ఆర్థిక సాయం మన ఆయన కూడా మెడికల్ ఆర్థిక సాయం చేశారు ఆల్రెడీ 1500 వాంటకం డ్రైవరు. మన యూనిటీ తరపు నుంచి కొంత చేద్దామని తెహమేది ఆర్థిక సహాయం ప్రకటించి ఆయనకి ఇంత అందజేద్దాం అనుకుంటున్నాం. ప్రతి ఒక్క మిత్రుడు దీనికి సహకరించి ఆయనకి ఆర్థిక సాయం అందించాలి. రేపు 1వ తారీఖు ఒక 5 రోజులు పెడదాం అనుకుంటున్నాం. ప్రతి ఒక్క మిత్రుడు మా అన్నతమ్ముడే కదా, కాలు యాక్సిడెంట్ అయ్యి బండి మీద పడిపోయి కాలు ఇరిగిపోయిందని ప్రతి ఒక్క మిత్రుడు ఆదరిస్తారని మరీ మరీ కోరుతున్నాం. జై జగన్నాథ్, జై హింద్, జై భారత్. మీ కుమార్ రాజు
గారు అంటే వచ్చి ఈయన గ్రూప్లో ఏపీ మహాసేవ సంఘం అని ఒక గ్రూప్ ఏర్పరిచింది కుమార్ రాజు గారు. అందరూ కలిసి అయితే ఉన్నారు. అలాగే అందులో మేము కూడా ఉన్నాం కాబట్టి అందుకే నేను ప్రతి యాక్సిడెంట్ అయినా గట్టికి ఏమైనా గట్టికి నేను ఆఫ్ చేసి స్పందించి చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను ఇలా బట్టలు లేకుండా ఉన్నటువంటి కారణం అంటే నార్మల్ ఇప్పే బండి అల్లడైంది కాబట్టి ఇలా ఉన్నాను. కుమార్ రాజు గారితో వీడియో పెట్టారు. ఒక పర్సన్కి అయితే ఒక డ్రైవర్కి అయితే యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్ అయిన గురించి అయితే మాత్రం లైన్గా AP MAHASEVA SANGHAM గ్రూప్లో వచ్చి ఇది ఇదిగో ఇక్కడ ఏపీ మహాసేవ సంఘం అని ఇగో సింబల్ చూడండి. ఇగో సింబలు ఈ గ్రూప్లోని ప్రతి వాళ్ళు కూడా ఎవరు తోసిన కాడికి వాళ్ళు కొడుతున్నారు. ఇగో ఎవరు తోసిన కాడికి కాలే, ఎవరు తోసిన కాడికి కాలే, ఇగో ఎవరు తోసిన కాడికి కాలే కొడుతున్నారు అమౌంట్ అయితేనే. దీంట్లో అయితే ఇబ్బంది లేదు. పర్సన్ వచ్చి ఇగో ఈయన కుమార్ రాజు గారు అందరూ గ్రూపుల్లో ఉంటారు. ఏరి ఒక నిమిషం చూపించాను. పర్సన్ ఉన్నాడు ఇందులో. ఈ స్కానర్ యాక్సిడెంట్ అయినా ప్యాచర్ అయినా అయింది. ఏది ఆయన ఫోటోలు ఇగో ఇంకో ఆ పంచర్తోనే ఆయన ఇంటికాడ ఉన్నారు. ఆయన కోసం అయితే హెల్ప్ చేస్తున్నారు కుమార్ రాజు గారు వచ్చి. కుమార్ రాజు గారు వచ్చి హెల్ప్ చేస్తున్నారు ఈ పర్సన్కి. అలాగే గ్రూప్లో ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా స్పందించండి. మనకి రేపు పొద్దున్న ఏ పరిస్థితుల్లో ఏమొస్తుందో ఏమంటే తెలియదు కాబట్టి మనం ఆర్థిక సాయం అయితే చేయొచ్చు. అలాగే గ్రూప్లో సంఘం ఏర్పరిచిన కుమార్ రాజు గారు ఇంకా ఉన్నారు. అందరూ కూడా పెద్దవాళ్ళందరూ కూడా కూడుకొని ఎంత ఇద్దరనేసి ఆ అమౌంట్ ఈ అమౌంట్ ఎంత వస్తే అంత ఇద్దరనేసి కుమార్ రాజు గారు చెప్పవలసి వచ్చింది. చెప్పారు, వీడియో చేసి పెట్టారు. అది కూడా మన యూట్యూబ్ ఛానల్ అయితే సెండ్ చేస్తున్నాం కుమార్ రాజు గారు. అలాగే చాలామందికి మీరు అలాగే హెల్ప్ చేయండి, మేము కూడా మీ వెనకాల ఉన్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగే మేము అందరూ కూడా స్పందిస్తాం. మీరు కూడా మన ఛానల్ చాలా మంది చెప్తారు కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ పక్కన్న బెల్ ఐకాన్ అయితే నొక్కండి. అలాగే మన ఛానల్ నేమ్ వచ్చి YTR Thambiraju truck vlogs. ఓకేనా ఫ్రెండ్స్? All best.
హాయ్ ఫ్రెండ్స్, మనమైతే బ్రిటిష్ వాళ్ళు కట్టిన గోడలు బ్రిడ్జిలు చూపిస్తాం, ఒకసారి చూడండి. దగ్గరికి వెళ్తున్నాము. ఇగో ఇది బ్రిటిష్ వాళ్ళు కట్టింది, ఈ గోడ బ్రిటిష్ వాళ్ళు కట్టింది. ఇగో ఈ గుడి వాళ్ళదే, వాళ్ళు కట్టింది ఇది కూడాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే ఇంకా ఎదురా బ్రిడ్జి చూపిస్తా చూడండి, చాలా బాగుంటుంది. అలాగే అక్కడ యాక్సిడెంట్ అయింది చూపించారు కదా, ఆ పోతాడు పోతాడు వెనకాల పిల్లలు భార్య ఏమైపోతారో అది ఆలోచన లేకుండా ఫుల్గా తాగేసి రాంగ్ రోడ్లో వచ్చి అడ్డిగా తుప్పలు ఉన్నాయి, ఏంటి కంచేసారని చెప్పి రాళ్ళు ఉన్నాయని రివర్స్ చేసి కుదిరేశాడు బండి. ఫుల్గా ఆన్లో ఉన్నాడంట. ఆ ఓనర్ చెప్పలేక నెత్తి నోరు కొట్టుకుని బాధపడుతున్నారు ఆయన. ఏమంటారు చెప్పండి? అలా చేస్తుంటే డ్రైవర్లకు బండ్లు ఎలా ఇస్తారు చెప్పండి ఎవరైనా? కొద్దిగా కొద్దిగానే మానవత్వం ఉన్న వాళ్ళు డ్రైవింగ్లో తాగకూడదు, తాగితే నేరం. ఇది చెప్పడం కూడా కుమార్రాజు గారు కరెక్ట్గా చెప్తున్నారు. ఉండాల ఆ కండిషన్, లేకపోతే పని అవ్వదు. లొంగరు డ్రైవర్స్ ఎవరు లొంగరు. ఏంటి వాళ్ళ పొట్ట కోసం వాళ్ళ తాగుడు కోసం చూసుకుంటే ఇంటికాడ వెనక ముందు భార్య పిల్లలు ఏమైపోతారు? చదువులు ఉంటాయి, వాళ్ళ పుస్తకాలని వాళ్ళు ఏంటి స్కూల్కి కట్టుకునే డబ్బులని ఇవన్నీ ఏమవుతాయి? ఇప్పుడు మన తల్లిదండ్రులు మనల్ని ఎలా బాగుపడాలని చూసారో మన కడుపుని పెట్టిన పిల్లల్ని కూడా అలాగే చూడాలి. ఎలాగా మన కన్న తండ్రి తల్లి ఎలా చూసారో మన పిల్లల్ని కూడా అలాగే చూడాలని చూస్తాం మనం. మనమే తాగేసి అలా ఉంటే ఇంకెవరేం చేస్తారు? ఏంటి పరిస్థితులు? వచ్చి వచ్చి ఎదరే ఈ కటింగ్ తిరిగితే అదే ట్యాంక్ స్లోగా వెళ్తుంది కటింగ్ మూలనే. ఇదిగో బ్రిడ్జి వచ్చిదే, ఇదిగో ఇది బ్రిడ్జి చూడండి, అదిగో బ్రిడ్జి. ఎదర పోలీసులు కూడా ఉంటారు. బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జి ఇది, ఆలీలు కట్టింది కాదు, బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జి. చూడు ఎంత బాగుందో, ఇంకా చెక్కు చెదరలేదు. ఇక కింద దిమ్మలు చూడండి, ఈ కానాల్లో వెళ్తున్నాయి. అట్లాగొచ్చి లారీలు అటు ఇలాగెళ్ళి ఇటు వానపాన రాకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. కటింగ్లోని బ్రిడ్జిల్లోని ఎదరొకటి ఉంటుంది అండరు, ఆ బ్రిడ్జి ఒకటి పాస్ అయిపోతే ఫ్రీగా వెళ్ళిపోవచ్చు, లేదంటే ట్రాఫిక్ జామ్ అయిపోతుంటుంది అనమాట. ట్రాఫిక్ జామ్ అయిపోద్ది. ఇక్కడ ఎప్పుడు సెక్యూరిటీ ఉంటారు. ఓకే ఓకే ఓకే, ఎదరు ఇంకో బ్రిడ్జి ఉంది.
ఆ బ్రిడ్జి వచ్చి ఎదర అండర్ బ్రిడ్జి అది. మనం జాగ్రత్త చూసుకొని వెళ్తుండాల. బైకులన్నీ కార్లన్నీ వచ్చేస్తుంటారు, అస్సలు ఆగరు. తలకాయ నొప్పి ఈ రాజస్థాన్లోని తలకాయ నొప్పి. ఏదైనా మన ఛానల్ చాలా మంది చూస్తున్నారు బ్రో. మనకైతే ఒక లైక్ చేసి సబ్స్క్రిప్షన్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఒకటి కొట్టండి. ఈ బండి వెనకాల వెళ్తే మన బండి గేర్ అడిగేస్తుంది. ఈ బండి వెనకాల ట్యాంకర్ వెనకాల వెళ్తే, సిమెంట్ ట్యాంకర్ వెనకాల వెళ్తే మన బండి గేర్ అడుగుతుంది. దీని ఎదరేమని ఏంటది గడ్డి కోసుకుంటే మిషన్ ఒకటి ఉంది, అది మరీ కొండసల్లాగా వెళ్తుంది. గిలి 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 అనుకుంటాను. ఇదేం ఆగరు. కారు ఏమైనా వాటర్ ట్యాక్స్ చేసుకొచ్చేస్తున్నారు చూడండి, కారు కూడా వాటర్ ట్యాక్స్ చేసుకొచ్చేస్తున్నారు. అటు నుంచి బళ్ళు వస్తున్నాయి. ఏంటి ఫ్రెండ్స్, మీరైతే పక్కగా చూడండి, చూసి నవ్వండి, ఆనందించండి, నన్ను సంతోషించండి, నేను మిమ్మల్ని సంతోషించి పడతాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఓన్గా మాట్లాడింది, మైకిల్తో మాట్లాడింది కాదు కదా. ఏంటి ఫ్రెండ్స్, చూద్దాం మైకిల్ కొని ఇంటికెళ్ళాక ఆలోచిద్దాం.
ఓకే.
ఓ లారీ కూడా వచ్చేస్తుంది వాటర్ ట్యాక్స్ చేసుకొని, లారీ కూడా వాటర్ ట్యాక్స్ చేసుకొని వచ్చేస్తుంది. అదిగో బ్రిడ్జి ఒక బండే పాస్ అవుతుంది. అందు గురించి మన బళ్ళు ఇక్కడ ఆపుతారు, పోలీసు డిపార్ట్మెంట్ అక్కడ ఉంటుంది. ఆ బళ్ళు వెళ్ళాక మన బళ్ళు ఉంటున్నారు కదా, ఇంకో అలాగే వెళ్తాం. అది ఆ బండి వెళ్తుంది, తర్వాత ట్యాంకర్ వెళ్తుంది, తర్వాత మనం వెళ్తున్నాము. చాలా ఇరుకు ఇక్కడ ఇచ్చి చాలా జాగ్రత్త చూసుకోవాలి. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడు కాపలా ఉంటారు, మనమైతే చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలా. ఓకేనా ఫ్రెండ్స్? ఇక బ్రిడ్జి వచ్చింది, అదిగో బయట నుంచి అదిగో బ్రిడ్జి అలా కట్టి చూసుకోవాలా. ఆ సిగ్నల్ వేసుకొని లెఫ్ట్ సైడ్లో బైక్లో కట్టొచ్చినా ఆగుతారని మాట సిగ్నల్ వేస్తాను. ఇది బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జి చూడండి ఎంత స్ట్రాంగ్ ఉందో, రాయితో కట్టారు, మొత్తం రాయి కట్టారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి అయితే మరొక ఎన్నో చూపించాలని నేనైతే కోరుకున్నాను. మీరు కూడా మరి కోరుకొని సబ్స్క్రిప్షన్ చేసుకోండి, ఒక లైక్ వేయండి, ఒక మార్క్ కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? మన ఛానల్ నేమ్ వచ్చి వైట్ హెయిర్ తమ్మిరాజు ట్రక్ వ్లాగ్స్. మనమైతే ఇప్పుడు రాజస్థాన్ బార్డర్ దాటి ఎంపీలోకి మధ్యప్రదేశ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇది వచ్చి బార్డరు. అది ఏమైనా కానాలు ఏమైనా కాటా, ఇవి పసుపు తంబాలు ఉన్నది కాటాలు, ఎంత బార్డరు. బార్డర్ అయితే ఎత్తేసారు. మోడీ రాగానే బార్డర్లు ఎత్తేసిన అక్కడ చూడండి, అది ఆర్టీఓ జీప్ అక్కడ పెట్టి లైన్గా బళ్ళు ఉన్నాయి చూసారు కదా. ప్రతి బండికి డబ్బులు అలా నార్మల్గా ఉన్నాయి. ఒకటి మన బండి హైట్ ఉందని 1200 అంట మన బండికి. 12, రెండు 500 కాంతాలు, ఒకటి 200 కాంతు, ఇలా ఉన్నాయి పరిస్థితులు. ఇప్పుడైతే పట్టుకెళ్ళి చూసారు కదా బార్డర్లో ఎలా జామ్ అవుతుంది. మనం అయితే బండి డబ్బులు ఇచ్చేద్దాం, దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇచ్చేసి మనం అయితే వచ్చేద్దాం. ఉండే నేను వెళ్తాను, నువ్వు అలా బయట నుంచి చూసుకో. చూడకుండా తీయాలి.
हमको भी किसका वीडियो बना रहा है?
బయలుదేరిపోవచ్చు. ఏమ్మా మనమైతే 10 రూపాయలు చందా ఇచ్చాం, చందా ఇచ్చాం, హెల్ప్ చేసాం అంతే. ఇప్పుడు అయితే బయలుదేరుతాం బార్డర్లోకి. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే అయిపోయింది మనది. అది చూస్తుండగా దిక్కు
తీస్తాను ఆల్రెడీ.
చూడకుండా దిక్కు. ఓకే ఓకే ఓకే, చూస్తున్నారు కదా, ఆఫ్ చేస్తున్నారు. ఇది బార్డరు అలా చూపించుకో.
ఏం చేయాలి?
ఓకే, మనం అయితే బయలుదేరిపోయి బార్డర్ దాటి వెళ్ళిపోతున్నాం ఏకంగాను. అవి ఆర్టీఓ బోర్డులు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది బార్డర్లోని. బార్డర్లో వచ్చేసిన డబ్బులు అన్యాయంగా వసూలు చేస్తున్నారు. మనకు హైట్ ఉందని చెప్పి 1200 అడిగారు, 1000 రూపాయలు చేతిలో పెట్టాను. 1200 అయితే ఇవ్వలేదు నేను.
ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటివి అయితే మంచి ఇంకా అయితే మనం వీడియోలు అయితే మంచి తీయాలని అనుకుందాం. మీరు అందరూ నన్ను దీవించండి, నేను మిమ్మల్ని దీవిస్తాను. మీరు నవ్వండి, నన్ను నవ్వించండి. మీకు ఇలాగే ఉంటాయి వీడియోలు. ఎక్కడ ఏం జరిగినా నేను చూపిస్తాను. ఒకవేళ ఏమో మనం తప్పుకుంటే ఏమో చెప్పడం కానీ మన కంట్లో పడితే ఏదైనా సరే తీసి చూపిస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? అలాంటివి ఇంకా ఇక్కడ రెండు ఉన్నాయి ట్రాలీలు చూడండి. ఇలాంటి ఆర్డర్ ఒకసారి పెట్టుకుంటారు. అయ్యి ఎక్కడికి షిఫ్ట్లు అంటే గట్రా వెళ్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడైతే ఆవులు వస్తాయి, మనం స్లోగా వెళ్ళాలా. ఇక్కడ కారు ఒకటి ఉంది. కారు చూడు, కారు కారు చూడండి, బండి ఎలా యాక్సిడెంట్ అయిందో. ఐచర్ వ్యాను ఇంత దారుణం చూడండి. ఇదిగో ఎన్నో కొట్టేశాడు స్పాట్లో చచ్చిపోడు కూడా డ్రైవరు. ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. కానీ జాగ్రత్త ఉండాలి. మన బ్రెయిన్ తాగడం గీగడం అలాంటివి ఉండకూడదు. తాగడంలో మైండ్ సెట్ పని చేయదు కాబట్టి బ్రేక్ మీద నెక్స్ట్ సైడ్ అడిగేస్తాం. ఆ టైంకి స్పీడ్ ఎక్కువ ఏం చేస్తే ఒకటే దూము, ఏమైపోతే తెలదు. దానికోసం మీరైతే మాత్రం ఆలోచించి మీరు లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? కన్ఫామ్గా చాలామంది వస్తున్నారు, సబ్స్క్రైబ్ ఎక్కువ చేయలేదు, చేయండి. మీరు చేస్తారని కూడా నేను ఆనందపడుతున్నాను. ఇంకా మంచి అయితే చూపిద్దాం వీడియోలు. ఓకేనా ఫ్రెండ్స్? నుంచి నాగపూర్ వెళ్ళే రోడ్లో ఒక అచ్చుల్లా ఉంటుంది రాయ కట్టు, అంటే కొండే రాయ అలా ఉంటుంది. ఇక చూడండి, ఈ బ్రిడ్జి దాటిన అమ్మడే ఉంటుంది. మొత్తం లైన్ ఎలా ఉంటుంది రెండు పక్కల కూడాను చూడండి. బయటికి అదే చూడండి, అచ్చుల్లా ఉంటుంది కొండ అంతాను, ఎర్ర కలర్లో ఉంటుంది. గ్రానైట్ రాళ్ళు అంటారు కదా, అలాంటి తయారవుతాయి అనమాట. పైనుంచి కూడా రోడ్డు ఉంది, వెహికల్ వెళ్తే చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదంతా కలర్ రెండు పక్కల ఉంటుంది, రెండు పక్కల కూడాను, వన్ సైడే కాదు. పైన హౌసులు ఉంటాయి, ఇల్లులు. పైన ఏమో ఇల్లులు కట్టుకున్నారు. చూడండి, రెండు పక్కల కూడా ఒకలా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. తొవ్వు కింద నుంచి చేశారు రోడ్డు ఇలాగా సమానంగా. ఓకేనా ఫ్రెండ్స్? మీకైతే చాలా ఇంకా చాలా చూపించాలనుకున్నాను. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి కంటెంట్ అయితే చూపిద్దాం. ఓ ఓ ఎక్కడికి ఆగు, పారిపోతున్నావేంటి? పారిపోతుంది మాము, స్లో చేసి మాము.
నెక్స్ట్ అయితే కలుద్దాం మనం. ఇంకా బాగా చెప్తాను మైకులు వచ్చిన తర్వాత. ఇప్పుడు వాయిస్ అయితే క్లియర్గా వస్తుంది. ఈ రన్నింగ్లో చెప్తున్నా బండి ఓవర్ వస్తుంది కదా ఇంజిన్, దానివల్ల కొంచెం వాయిస్ ఏంటిది సౌండ్ ఎక్కువ వచ్చినట్టు ఉంటుంది. అడ్జస్ట్ చేసుకోండి అందాక. ఫస్ట్ అయితే మరి మనం కలుద్దాం నెక్స్ట్ అయితేనే. ఓకేనా ఫ్రెండ్స్?